హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ 2025వ సంవత్సరం ఒక మాటలో చెప్పాలంటే ఉద్యోగ నామ సంవత్సరం అని చెప్పవచ్చు. సో ఏపీపీఎస్ నుంచి కానీ టీజీపీఎస్సీ నుంచి కానీ చాలా నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. అలాగే railway exams, bank, staff selection exams సంబంధించిన నోటిఫికేషన్స్ చాలా వస్తున్నాయి. సో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే అంత సులభమేమీ కాదు. విజయం త్యాగాలని కోరుకుంటుంది. అలాగే ఈ క్రమంలో మీరు ఎన్నో అడ్డంకులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ 2025 సంవత్సరంలో ఉద్యోగం సాధించాలంటే ముఖ్యంగా 3 సూత్రాలను పాటించండి. సో ఎవరైతే ఈ 3 సూత్రాలను పాటిస్తారో 100% మీ లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతారు. అందులో మొదటి సూత్రం ఏంటంటే కాన్సన్ట్రేషన్, ఏకాగ్రతతో చదవండి. నన్ను చాలామంది విద్యార్థులు అడుగుతుంటారు, సార్ నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, అలాగే చదివింది మర్చిపోతున్నాను అని. మీలో ఏకాగ్రత లేదనుకోవడం పొరపాటే. ఎందుకంటే వీడియో గేమ్స్ పైన, సోషల్ మీడియా పైన మీరు గంటల కొద్దీ దృష్టిని కేంద్రీకరిస్తున్నారు. అదే మీ ఏకాగ్రతకి నిదర్శనం. చాలామంది అనవసరమైన ఆలోచనల్ని బ్రెయిన్లో నింపుకోవడం వల్ల ఏకాగ్రత కోల్పోతున్నారు. ఫ్రెండ్స్ ఏదో అన్నారనో, బంధువులు ఏదో చేశారనో, నాకే ఈ సమస్యలు ఉన్నాయనో అనవసరమైన ఆలోచనల్ని బ్రెయిన్లో నింపకండి. మీ బ్రెయిన్ ఏమీ డస్ట్బిన్ కాదు. ఫస్ట్ మీ బ్రెయిన్ని క్లీన్ చేసుకోండి. ఇక రెండవ సూత్రం టైం. టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళని చూడండి, వాళ్ళు కరెక్ట్గా అంటే ఆ టైంని సద్వినియోగం చేసుకోవడం వల్లనే ఆ సక్సెస్ అనేది సాధ్యమవుతుంది. సో మీకు తెలుసు, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉన్నది 24 గంటలే. అంతేగాని నరేంద్ర మోడీకి 24 గంటలు, మీకేమీ 20 గంటలు లేదు. అందరికీ ఉన్నది ఒకే సమయం. వాటిని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళే సక్సెస్ అవుతారు. సో రీసెంట్గా ఒక స్టూడెంట్ నా దగ్గరికి వచ్చి, సార్ ఒక్క మార్కులో జాబ్ మిస్ అయింది అని బాధపడుతూ చెప్పాడు. అయ్యో అవునా అని నేను అడిగాను. అంటే అప్పుడు ఆ స్టూడెంట్ అన్నాడు, సార్ నాకు టైం సరిపోలేదు ఎగ్జామ్లో, మనకి జస్ట్ ఒక 6 క్వశ్చన్స్ మిగిలిపోయాయి. సో అందులో నాకు 2 క్వశ్చన్స్ తెలిసినవే సార్. అందులో ఒక క్వశ్చను నేను అటెంప్ట్ చేద్దామని, అంటే బబ్లింగ్ చేద్దామని అనుకునేసరికి టైం అయిపోయింది సార్ అన్నారు. అంటే ఒక్క సెకండే జీవితాన్ని అంటే తలరాతని మారుస్తుంది. సో my dear friends, ప్రతి సెకండ్ విలువైనదే. సో ప్రతి సెకండ్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారనే విషయాన్ని గమనించండి.
ఇక ముఖ్యంగా మూడవ సూత్రం ఏంటంటే కన్సిస్టెన్సీ. అంటే ఒక సామెత ఉంది, అంటే ఆంధ్రులు ఆరంభసూరులు అని. అంటే ఆరంభసూరులు అంటే మొదలు పెడతారు కానీ చివరిదాకా ఆ ప్రయత్నాన్ని కొనసాగించలేరు అని. సో చాలామంది మనం కూడా చూస్తుంటాం, మీరు కూడా చాలామంది స్టార్ట్ చేద్దాం అనుకుంటారు, స్టార్ట్ చేస్తారు సీరియస్గా, కానీ ఆ సీరియస్నెస్ అనేది కొద్ది రోజుల తర్వాత అంతగా ఉండదు. సో మీరు విజయం సాధించే వరకు మీ ప్రయత్నాన్ని ఆపకండి. మీరు ఏ టైం టేబుల్ అయితే ప్రిపేర్ చేసుకున్నారో ఆ సిస్టమేటిక్గా, అంటే ఒక 2 రోజులు చదివి ఒక 2 రోజులు చదవకుండా అలా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటే మీరు ఎప్పటికీ సక్సెస్ కాలేరు. సో ఎవరైతే ఈ 3 సూత్రాలు ఖచ్చితంగా ఫాలో అవుతారో 100% జాబ్ మీదే అవుతుంది. ఓకేనా? సో my dear friends, మరి ఈ సందర్భంగా, ఈ సంక్రాంతి సందర్భంగా RSB education నుంచి మీకు అన్ని కోర్సులపైన ఒక బిగ్ ఆఫర్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో మీకు ఆల్ కోర్సెస్, అంటే మీకు రైల్వే ఎగ్జామ్స్ కావచ్చు, staff selection, bank, SI, PC, groups exams, మీరు ఇందులో ఏ ఫుల్ కోర్స్ అయినా తీసుకోవచ్చు, ఒక సబ్జెక్టు 2 సబ్జెక్ట్స్ కాదు. సో ఈ క్లాసెస్ కూడా మనకి టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ. సో మీకు ఇక్కడ RSB education కనుక అబ్జర్వ్ చేస్తే మినిమం 15 to 20 years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. మీరు సరైన ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా 50% మీరు సక్సెస్ అయినట్టే. అందుకే మీరు కోర్స్ తీసుకునే ముందు 1కి 2 సార్లు ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. సో ఇందులో ఈ ఫ్యాకల్టీని కనుక మీరు అబ్జర్వ్ చేస్తే అందరూ కూడా లక్షలాది మంది విద్యార్థులకు బోధించడం గల ఫ్యాకల్టీ ఉంటారు. మరి ఈ సందర్భంగా మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, అంటే ఇందులో మీరు ఏ కోర్స్ తీసుకున్నా కేవలం మీకు 495 రూపీస్కి మీకు ఆఫర్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అది కూడా జస్ట్ 2 months 3 months validity కాదు, 1 year validity ఇస్తున్నారు. అంటే మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి, ఖచ్చితంగా జాబ్ సాధించాలి అనే ఒక ఉద్దేశంతో మీకు ఇంత తక్కువ ఫీజుకి 1 year validity ఇస్తున్నారు. అలాగే జస్ట్ క్లాసెసే కాదు, మీకు టెస్ట్ సిరీస్లు ఉంటాయి, అంటే మనకి టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ఇవి కూడా ఇందులోనే మీకు ఇంక్లూడ్ అవుతాయి. సో ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. అండ్ ఈ కోర్స్ కావాలనుకున్న వాళ్ళు సో RSB education app మీకు ప్లే స్టోర్లో ఉంటుంది. సో ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీకు క్లియర్గా కంటెంట్ కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? Anyhow, all the best.